హాయ్ అండి. మరొక కొత్త లోకానికి తీసుకొచ్చా మిమ్మల్ని. మీకు 100% నచ్చుతుందని అనుకుంటున్నా. నేనైతే ఈ లోకంలో మైమర్చిపోయానండి. నాకు అది ఆస్వాదించడం తప్ప వర్ణించడం తెలియట్లేదు. అంత అద్భుతంగా ఉంది రియల్గా చూస్తే. దాన్ని ఒడిసి పట్టడం కూడా నాకు సరిగ్గా రాలేదేమో.
హ్మ్.
వచ్చిన దానిలో మాత్రం నా ప్రయత్నం నేను చేశాను. ఎంత అద్భుతం అండి, కళ్ళతో చూస్తే మైమర్చిపోవాల్సిందే, అంత అద్భుతంగా ఉంది.
పైన కొంగులు చూడాలి. కొంచెం ఇటు రండి, ఇక్కడ నుండి ఎండ పడుతుంది.
వాకింగ్కి వెళ్ళొస్తుంటే అక్కడ చూశాను బంగారు వర్ణం సంతరించుకున్న ఆకాశం.
హ్మ్.
అంటే సూర్యాస్తమయం టైంలో గోధూళి వేళ అంటారు కదా, ఆ టైంలో పిట్టలన్నీ ఇలా గూళ్ళకు చేరుతున్న వేళ, గోధూళి వేళ, సాయం సమయంలో సంధ్య వేళ ఎంత అద్భుతంగా ఉందండి ఈ ప్రకృతి. మనకు ఈ ప్రకృతి ఏదో ఒక రకమైన గిఫ్ట్ ఎప్పుడో ఒకటి ఇస్తూనే ఉంటుంది కదండి, మనం పట్టించుకోం. కానీ ఈ పూల తీగ చూడండి, నేను 2 years నుండి చూస్తున్నా, దీనికి ఏమైనా కాయ కనబడుతుందేమో తీసుకెళ్ళి ఇంట్లో నాటేసుకుందామని. అసలు కాయ కనిపించదండి. నేను ఎంత వెతుకుతా ఇది కావాలి నాకు ఈ చెట్టు అని, కానీ వైల్డ్గా పెరిగితేనే దానికి స్వేచ్ఛేమో నా దగ్గర బంధించుకున్న దానికంటే. కానీ నా మనసు ఊరుకోదండి, ఎలాగైనా సరే ఈ తీగ తెచ్చి మా ఇంట్లో పెట్టుకోవాలని ఫిక్స్ అయిపోయినా నేను. వీడియో తీద్దామని ఎంత ట్రై చేసినా అక్కడ అన్ని ముళ్ళులే అండి. ముళ్ళ చెట్టు మీద తుమ్మ చెట్టు మీద పారింది. అసలు వీడియో తీయ రావట్లేదు. ఎంత లాస్ట్ జూమ్ చేసినా అదే కొంచెం వచ్చింది అలా వచ్చి రానట్టు. కానీ ఆ అందాన్ని నేను ఒడిసిపట్టలేకపోయానండి. నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చింది పూల తీగ. ఇది చూడండి ఆకాశం ఎలా బ్లింక్ అవుతుందో.
అబ్బా!
ఉరుములు మెరుపులు అంటారు కదండి, అది కాదు ఇది.
ఎంత సూపర్ వచ్చింది.
ఆ బంగారు వర్ణం ఎలా బ్లింక్ అవుతుందో చూడండి.
వావ్! మస్తుంది.
చూడండి, ఇది మెరుపు కాదు, సూర్యుడు అస్తమిస్తున్న వేళ జరిగింది కావచ్చు ఇది. మొత్తం సూర్యునికి మబ్బులు కమ్మేసినాయి. చీకటి అవుతున్న వేళ, కొంచెం ఇక చీకటి అవుతుంది అనే టైంలో ఇంత అద్భుతాన్ని సంతరించుకున్నది ఆకాశం.
బంగారు వర్ణం అంటారు కదా, అలా మనకు ప్రకృతి ఏదో ఒక రకమైన గిఫ్ట్ ఇస్తూనే ఉంటుందండి. మనం గమనించమా పట్టించుకోమా తెలియదు, కానీ సడన్గా పట్టించుకొని చూస్తే ఇంత అద్భుతం చూడండి. నేనైతే చాలా సంవత్సరాల తర్వాత ఇంత అద్భుతాన్ని చూశానండి. ఈ అద్భుతాన్ని మీకు కూడా చూపించాలి అన్న ఒక కారణంతో నేను వీడియో తీశాను. నచ్చుతుందని అనుకుంటున్నా, మీకు కూడా చూసేయండి.